హలో అండి, welcome back to నా కథల ప్రపంచం. మీకు కనుక నా స్టోరీస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఈరోజు ఎపిసోడ్లో మీకు బాగా నచ్చిన విషయం ఏంటో కమెంట్ చేయండి. ఈరోజు మనం చెప్పుకోబోతున్నాం ఆరోగెంట్ బీస్ట్ స్టోరీలోని ఎపిసోడ్ ఫోర్. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే, ఆ కంప్లైంట్ డీటెయిల్స్ రాథోడ్కి సెండ్ చేయి అని మినిస్టర్ కాల్ కట్ చేసి రాథోడ్ వైపు తిరిగి వన్ అవర్లో తన డీటెయిల్స్ నాకు పిన్ టు పిన్ కావాలని పిడికిలు బిగించి చెప్తాడు ఆర్నవ్. ఓకే సార్ అని చెప్పి రాథోడ్ బయటికి వెళ్తే అసలు అలా ఎలా ఒక అమ్మాయి మాటలు తను నమ్మాడో అర్థం కాక కోపంతో రగిలిపోతాడు ఆర్నవ్. తెలుసో తెలియకో శ్రేష్ఠ చేసిన పని వలన ఆమె ముందు ముందు ఎలాంటి పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుందో మరి. ఆలోచనలో బుర్ర హీటెక్కడంతో షవర్ కింద నిలబడి వేడెక్కిన తలను చల్లబరుచుకోవడానికి ప్రయత్నిస్తాడు ఆర్నవ్. అరగంట పాటు ఆ చల్లనీళ్ళలో తడిచిన అతడు ఏదో నిర్ణయానికి వచ్చినట్టు నిట్టూర్పు విడిచి షవర్ ఆఫ్ చేసి టవల్ చుట్టుకొని బయటకు వస్తాడు. రాథోడ్ అతడి కోసం బట్టలు ముందే తెప్పించి ఉండటంతో వాటిలో black night track pant and T shirt వేసుకొని రెడీ అయ్యి ఉదయం నుండి వర్క్ స్ట్రెస్, తర్వాత శ్రేష్ఠ విషయంలో జరిగిన దానికి ఉరుకులు పరుగులు తీయడంతో అలసటగా అనిపిస్తూ ఉంటే ఆ రూమ్లో చిన్న బెడ్ మీద అలా నడుము వాలుస్తాడు. ఎంత అలసిపోయాడో ఏమో, బెడ్ తగలగానే డీప్ స్లీప్లోకి వెళ్తాడు ఆర్నవ్. శ్రేష్ఠ గురించి తెలుసుకోవడానికి బయటకు వెళ్ళిన రాథోడ్ తన బాస్ చెప్పిన టైం కన్నా పది నిమిషాల ముందే అన్ని డీటెయిల్స్ కలెక్ట్ చేస్తాడు. తను కలెక్ట్ చేసిన డీటెయిల్స్ ఆర్నవ్కి చూపించడానికి అతడున్న రూమ్ దగ్గరికి వెళ్ళి డోర్ ఓపెన్ చేసి చూడగా బోర్లా పడుకొని ప్రశాంతంగా నిద్రపోతున్న ఆర్నవ్ కనిపిస్తాడు. తనకు తెలిసినంత వరకు ఎప్పుడు గంభీరంగా తనకు ఎదురు వచ్చిన వాళ్ళని హడలిస్తుండే బాస్ ముద్దుగా పడుకుని ఉండడం చూసి చిన్నగా నవ్వుకొని మెల్లిగా డోర్ దగ్గరకు వేసి సెక్యూరిటీ అలర్ట్గా ఉందో లేదో చెక్ చేయని వెళ్తాడు. చెప్పినట్లే త్రీ అవర్స్లో ముంబైకి రీచ్ అయిన డాక్టర్ మిశ్రా మరొక అరగంట జర్నీ తర్వాత హాస్పిటల్కి చేరుకుంటాడు. అతడి కోసమే ఎదురు చూస్తున్న సౌరభ్ ఆయనకి ఎదురెళ్ళి సాదరంగా రిసీవ్ చేసుకుని శ్రేష్ఠ కండిషన్ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఐసీయూకి తీసుకెళ్తాడు. శ్రేష్ఠను ఒకసారి అబ్జర్వ్ చేసి రిపోర్ట్స్ చూపించమని అడుగుతాడు ఆయన. గంట గంటకి టెస్ట్ చేసిన సౌరభ్ ఆ రిపోర్ట్స్ అన్నీ మిశ్రాకు అందజేస్తాడు. రిపోర్ట్స్ అన్నీ అరగంట పాటు క్షుణ్ణంగా పరిశీలించిన ఆయన సిచ్యువేషన్ వరస్ట్ అని అర్థం చేసుకుని వెంటనే కొన్ని మెడిసిన్ నేమ్స్ ప్రిస్క్రిప్షన్ చేసి వాటిని తొందరగా తీసుకుని రమ్మని చెప్తాడు. మిశ్రా ఇచ్చిన ప్రిస్క్రిప్షన్ నర్స్కి ఇచ్చి ఫార్మసీకి పంపి అతడు ఆర్నవ్ దగ్గరికి వెళ్తాడు డాక్టర్ మిశ్రా వచ్చినట్లు చెప్పటానికి. సౌరభ్ వెళ్ళేసరికి రాథోడ్ ఆర్నవ్ ఉన్న రూమ్ బయట చైర్లో కూర్చుని ఉంటే అతడి దగ్గరికి వెళ్ళి స్పెషలిస్ట్ వచ్చినట్లు చెప్పి ఆర్నవ్ సార్ని పిలవమని వినయంగా చెప్తాడు. నిద్రపోతున్న ఆర్నవ్ని లేపాలనిపించకపోయినా తప్పదు కాబట్టి సరే సార్ని నేను తీసుకుని వస్తానని సౌరభ్కి చెప్పడంతో అతడు వెళ్ళిపోతాడు. లోపలికి వెళ్ళిన రాథోడ్ నిద్రపోతున్న ఆర్నవ్ వైపు ఒకసారి చూసి సార్ అని పిలుస్తాడు. ఎంత గాఢ నిద్రలో ఉన్న అలర్ట్గా ఉండే ఆర్నవ్ రాథోడ్ ఒక్క పిలుపుకి మేలుకొని చెప్పు అంటూ లేచి కూర్చుంటాడు. ఢిల్లీ నుండి స్పెషలిస్ట్ వచ్చాడు సార్. రాథోడ్ మాటకి చేతికున్న వాచ్లో టైం చూసుకుని హుమ్ అంటాడు. బాస్ డాక్టర్ని మీట్ అవడానికి సుముఖంగా ఉండటంతో కాఫీ చెప్తాను సార్, తాగాక వెళ్దాం అంటాడు రాథోడ్. నో నీడ్ అని చెప్పి వాష్రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చి బయటకు వచ్చి ఐసీయూ వైపు నడుస్తాడు ఆర్నవ్. అతడి వెనకాలే రాథోడ్. రాథోడ్కి విషయం చెప్పి తిరిగి వస్తున్న సౌరభ్కి మెడిసిన్ తీసుకొని వస్తున్న నర్స్ కనిపించగా ఆమె దగ్గర ఆ మెడిసిన్ తీసుకొని లోపలికి వెళ్తాడు. సౌరభ్ తీసుకుని వచ్చిన మెడిసిన్ నుండి ఇంజెక్షన్స్ తీసుకొని శ్రేష్ఠ చేతికి పెట్టిన క్యాన్యులాకి చేస్తున్న టైంలో ఆ రూమ్లోకి వస్తాడు ఆర్నవ్. వెంట వెంటనే ఫోర్ ఇంజెక్షన్స్ చేసిన మిశ్రా ఆర్నవ్ వైపు తిరిగి, ఇప్పుడు నేను చేసిన ఇంజెక్షన్స్ హై డోసెస్ ఉన్నవి. ఇవి తన మీద ఎఫెక్టివ్గా పనిచేస్తే ఆమె సిక్స్ అవర్స్లోపు కాన్షియస్లోకి వస్తే తను అవుట్ ఆఫ్ డేంజర్. ఒకవేళ రాకుంటే no chances live her. Doctor Mishra చెప్పింది విన్న తర్వాత ఆర్నవ్ ఏం రిప్లై ఇవ్వకుండా బయటకు వెళ్ళి చైర్లో కూర్చుంటాడు. థంబ్ ఫింగర్తో ఫోర్ హెడ్ రబ్ చేసుకుంటున్న ఆర్నవ్ని సార్ అంటూ పిలుస్తాడు రాథోడ్. అతడి పిలుపుకి తలెత్తి ఏంటన్నట్లు చూస్తాడు ఆర్నవ్. నైటు మీరు చెప్పినట్లు తన డీటెయిల్స్ కలెక్ట్ చేశాను. ఎందుకు అలా చేసింది అన్నట్లు కళ్ళతోనే క్వశ్చన్ చేస్తాడు ఆర్నవ్ రాథోడ్ని. మొదటి నుండి బాస్ మాటలు తక్కువ, చూపుల భాష ఎక్కువ వాడతాడని తెలిసిన రాథోడ్కి ఆ ప్రశ్న ఈజీగానే అర్థమవుతుంది. శ్రేష్ఠ గురించి తన కలెక్ట్ చేసిన ఇన్ఫర్మేషన్ మొత్తం పొల్లుపోకుండా చెప్తాడు రాథోడ్ ఆర్నవ్తో. రాథోడ్ చెప్పింది విని ఒక్క క్షణం షాక్ అవుతాడు ఆర్నవ్. టూ డేస్ బ్యాక్నే మేడం ఈ డెసిషన్ తీసుకుని వాళ్ళ డాడీకి మాత్రమే చెప్పారు. కానీ ఆ విషయం మీ రైవల్స్కి ఎలా తెలిసిందో తెలియడం లేదు. ఈరోజు మీతో కూడా ఈ విషయం డిస్కస్ చేస్తానని మేడం చెప్పారంట. అందుకే మీకు ఇంకా ఈ విషయం తెలియలేదు. రాథోడ్ చెప్తున్న ఒక్కో విషయాన్ని తన బ్రెయిన్లో రిజిస్టర్ చేసుకుంటాడు ఆర్నవ్. తను పాయిజన్ తీసుకున్న విషయం బయటకు రాకూడదు. అలానే తను ఎక్కడున్నా ట్వంటీ ఫోర్ అవర్స్లో వాళ్ళ ఇంట్లో సేఫ్గా ఉంచు రాథోడ్ అని సీరియస్గా చెప్పి రూమ్కి వెళ్తాడు ఆర్నవ్. హాస్పిటల్ చుట్టూ సెక్యూరిటీని ఇంకాస్త టైట్ చేసి ఆర్నవ్ చెప్పిన పని కోసం స్వయంగా రాథోడ్నే వెళ్తాడు ఈసారి. ఆర్నవ్ వెళ్ళాక మిశ్రా శ్రేష్ఠ బ్రెయిన్ ఫంక్షన్ ఎలా ఉంది అనేది మరొకసారి టెస్ట్ చేసి ఆమె నర్వ్ సిస్టమ్ మీద పాయిజన్ ఇంపాక్ట్ అవ్వకుండా మరొక టూ ఇంజెక్షన్ తెప్పించి చేస్తాడు. ఒక్క నిమిషం కూడా పక్కకు వెళ్లకుండా శ్రేష్ఠను అబ్జర్వ్ చేస్తూ గంట గంటకి హై డోస్ ఇంజెక్షన్స్ చేస్తూ టైంని మార్నింగ్ ఎయిట్కి తీసుకుని రాగా ఒక్కసారిగా శ్రేష్ఠ హార్ట్ బీట్ అనేది డౌన్ అవుతూ వచ్చింది. అప్పటి వరకు నార్మల్గా ఉన్న హార్ట్ బీట్ సడన్గా ఎందుకు లో అయిందో అర్థం కాక సౌరభ్, మిశ్రా ఇద్దరు దగ్గరకు వెళ్ళి ఫాస్ట్గా ట్రీట్మెంట్ స్టార్ట్ చేశారు. నిమిష నిమిషానికి ఆమెకి శ్వాస తీసుకోవడం కూడా కష్టమవుతుంటే డాక్టర్స్ శ్రేష్ఠ బ్రతుకుతుంది అని హోప్ తగ్గుతుంది. మార్నింగ్ కావడంతో వాళ్ళిద్దరితో పాటు మరో ముగ్గురు స్పెషలిస్టులు కూడా అక్కడికి వస్తారు. అరగంట క్రితమే రూమ్ నుండి బయటకు వచ్చి ఐసీయూ ముందు చైర్లో కూర్చొని మెయిల్స్ చెక్ చేస్తున్న ఆర్నవ్ సడన్గా హడావిడిగా డాక్టర్స్, నర్సులు ఐసీయూలోకి వస్తూ పోతూ ఉంటే లేచి తన మొబైల్ పాకెట్లో పెట్టుకొని ఐసీయూలోకి వెళ్ళి ఏం జరుగుతుంది ఇక్కడ అంటూ చిన్నగా అయినా సీరియస్గా అడుగుతాడు. మెషిన్ సౌండ్స్ మాత్రమే వినిపిస్తున్న ఆ రూమ్లో బేస్ వాయిస్ వినిపించి అందరూ ఒక్కసారిగా ఉలిక్కిపడి వెనక్కి తిరిగి చూడగా చిరుతలాంటి షార్ప్ ఐస్తో తననే చూస్తున్న ఆర్నవ్ని చూసి బిక్క చచ్చిపోతారు అందరూ. తన వైపే గుటికలు మింగుతూ చూస్తున్న డాక్టర్స్ని చూసి మిమ్మల్ని అడిగేది Mister Mishra, what happens here? తననే అడగడంతో ఒక్క అడుగు అర్ణవ్ వైపు వేసి పేషెంట్ హార్ట్ బీట్ సడన్గా డౌన్ అయ్యి బ్రీత్ తీసుకోలేకపోతుంది. But why? అదే అర్థం అవడం లేదు సార్ అని భయం భయంగా చెప్తాడు మిశ్రా. ఆర్నవ్ ఇప్పుడు ఏమంటాడో అని. అర్థం కాని దానికి ఎందుకు మీకు అంత గొప్ప గొప్ప చదువులు మిశ్రా? ఏం చేస్తారో నాకు తెలియదు, తను బ్రతకాలి, లేదంటే మిమ్మల్ని అందరినీ ప్రపంచంతో సంబంధం లేకుండా చేస్తా. మేము ఆల్రెడీ ఒక డెసిషన్ తీసుకున్నాం సార్, దానికి patient parents or husband no objection ఫామ్లో సైన్ చేయాలి. What? No objection ఫామ్లో సైన్ చేయాలా? Yes sir. ఏంటా డెసిషన్ అని డాక్టర్ మిశ్రాని అడుగుతాడు ఆర్నవ్. ఇలాంటి కేసులలో క్రిటికల్ సిచ్యువేషన్ వస్తే మేము ఆ పేషెంట్కి డాష్ డాష్ ఇంజెక్షన్ ఇస్తాం. ఆ ఇంజెక్షన్ నైంటీ పర్సెంట్ ఫెయిల్ అయినా టెన్ పర్సెంట్ సక్సెస్ అయిన సందర్భాలు ఉన్నాయి. ఎప్పుడు ఈ పేషెంట్కి కూడా ఆ ఇంజెక్షన్ ఇద్దామనుకుంటున్నాం సార్ అని అందరూ డిస్కస్ చేసి తీసుకున్న డెసిషన్ ఆర్నవ్ ముందు పెడతాడు డాక్టర్ మిశ్రా. కొనసాగుతుంది.